Praise the lord. ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తా ఉన్నాను. నా ప్రియ సహోదరులారా, బాగున్నారా? ఈ జీవిత యాత్రలో ఆ రోజు యేసు ప్రభు ఉన్న చిన్న నావ మీద పెద్ద తుఫాన్ ఎలా వచ్చిందో మీ జీవితంలో కూడా ఇలాంటి సమస్యలు ఖచ్చితంగా ఉంటాయి. దిగులు చెందకండి. ప్రభువే దాన్ని అణిచివేస్తాడు. ప్రభువే దాన్ని అణిచివేస్తాడు. మరి ఈ మాటలు వింటున్న మీ జీవితంలో దేవుడు ధైర్యాన్ని నింపుతాడు, క్షేమాన్ని నింపుతాడు, చక్కని ఆనందాన్ని దేవుడు నింపుతాడు. దేవుని కొరకు సైనికులుగా, యోధులుగా మీరందరూ సిద్ధపడాలని మేము ఇలా ప్రతిరోజు మీకు వాక్యం అందిస్తూ ఉన్నాం. మీరు దేవుని కొరకు యోధులుగా పనిచేయాలి. రాబోయే తరానికి ఆశీర్వాదకరంగా మీరు మీ పిల్లలు, మనం ప్రభువారం కనుక ప్రభు కొరకు జీవిద్దాం. మరి ఇంకేం దీంట్లో సందేహం ఉందా? మనందరం ప్రభు కోసం జీవిద్దాం. ప్రభు కోసమే. పౌలు అన్నాడు కదా, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తు, చావైతే లాభము అన్నాడు. మరి దేవుని కొరకు బ్రతకడం, మన తుది శ్వాస వరకు కూడా దేవుని కొరకు బ్రతకడం చాలా మంచిది. రండి, సమయంలో నేటి హెబ్రోను క్యాలెండర్లో ఉన్న దేవుని వాక్యాన్ని చదువుకుందాం. సామెతల గ్రంథం మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని నేను ఒకసారి చదువుతున్నాను. సామెతల గ్రంథం మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం, అప్పుడు నీ మార్గమున నువ్వు సురక్షితముగా నడిచెదవు. అప్పుడు నీ మార్గమున నువ్వు సురక్షితముగా నడిచెదవు. నా ప్రియమైన సహోదరులారా, సురక్షితముగా, నిర్భయముగా, నిమ్మలముగా, ఈ మాటలన్నీ ఒకే అర్థానికి సంబంధించినవి. అంటే చాలా క్షేమముగా, చాలా ఎప్పుడు మనము సురక్షితముగా ఉంటాం. ఈ ఈ అధ్యాయాన్ని అంతా మీరు చదవండి. మీరు సురక్షితంగా ఉండాలంటే మనందరము కూడా, నేటి సార్వత్రిక సంఘం అంతా కూడా చక్కగా ఉండాలంటే ఈ అధ్యాయం అంతా చదువుకున్న ప్రియ సహోదరులరా, ఎంత నేను కొన్ని మాటలు మీకు గుర్తు చేస్తాను. నా కుమారుడా, నా ఉపదేశం మరవకము, నా ఆజ్ఞలను హృదయపూర్వకంగా గైకొనుము. దేవుని మాటలు ఉపదేశం మరవకుండా గైకొంటే అవి దీర్ఘాయువును, సుఖజీవంతో గడుచు సంవత్సరములు, శాంతి నీకు. ఇప్పుడు అర్థమైందా? ఇలా ఉంటే ఇలాంటి ప్రతిఫలం. దయను సత్యమును విడిచిపెట్టద్దు, కంఠభూషణంగా ధరించుకో, పలక మీద రాసుకో. అప్పుడు దేవుని దృష్టికి మానవ దృష్టికి నువ్వు మంచివాడు అవుతావు.
ఇంకా స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు. నీ ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారానికి ఒప్పుకో. అప్పుడు ఆయన్ని త్రోవలను సరళం. దేవుడు త్రోవలను సరళం చేయాలంటే మన ప్రవర్తన అంతటి మీద దేవుని అధికారం ఉండాలి. అన్నీ చేసేయండి చేసేసి సమస్యలు తెచ్చుకొని అప్పుడు కుర్రో ముర్రో అని బాధపడితే ఎలా అండి? చాలామంది రాంగ్ మార్గంలో వెళ్తారు, వెళ్ళకూడని మార్గంలో వెళ్తారు, దేవుడు చెప్పని మార్గంలో వెళ్తారు, అర్థమైంది, ఇష్టానుసారంగా వెళ్తారు. సరే, నేను ముందు చెప్తాను. ఎందుకంటే ఆదికాండం ఆరో అధ్యాయంలోనే మార్గాలు చెరిపివేసుకున్నారు చాలామంది. యేసు నేనే మార్గం, సత్యం, జీవం అన్నాడు. యేసు చెప్పిన మార్గంలో నడవాలి. ఇష్టానుసారంగా నడిస్తే సురక్షితం ఎలా అవుతుంది? రూత్ అండి మోయాబు నుండి యెరూషలేము వచ్చింది, సురక్షితం. ఆయన రెక్కల కిందకు వచ్చింది, ఆయన రెక్కల కింద సురక్షితంగా ఉండటానికి వచ్చింది. రక్షించబడిన మనం ఇష్టానుసారంగా ఎటు పడితే అటు, ఎక్కడ పడితే అటు ఈరోజు ప్రయాణాలు రకరకాలైపోతున్నాయి. క్రైస్తవ సమాజం పాడైపోతుంది. ఇష్టానుసారంగా జీవిస్తున్నారు. సొంత ఆలోచన, సొంత బుద్ధి. చాలామంది నేను జ్ఞానిని కదా అని అనుకుంటారు, భయభక్తులు విడిచిపెట్టేస్తారు. నాకేంటండి, నేను చాలా జ్ఞానవంతుణ్ణి, నాకేంటి? దేవుని ఉపదేశాన్ని మరవకుండా హృదయపూర్వకంగా ఆయన ఆజ్ఞలు కైకొనుచు దయను సత్యమును విడిచిపెట్టకుండా స్వబుద్ధిని ఆధారం చేసుకోకుండా ప్రవర్తనంతటి మీద దేవుని అధికారానికి ఒప్పుకుంటూ జ్ఞానిని కదా అని విరవీయకుండా భయభక్తులు కలిగి దేవుడు చేయు శిక్షను తృణీకరింపక అలా ముందుకెళ్తుంటే, దేవుని జ్ఞానాన్ని సంపాదించుకుంటూ ఉంటే, ఆ దేవుని జ్ఞానము ద్వారా నా ప్రియ సహోదరులారా, దాని మార్గములు రమ్యమైన మార్గములు, జ్ఞాన మార్గములు, దాని త్రోవలు క్షేమం. నువ్వు దేవుని జ్ఞానాన్ని కానీ సంపాదించుకుంటే ఎంతో క్షేమం. శత్రువు నిన్నేం చేయలేడు. ఈ లోక సంబంధమైన శత్రువు నిన్నేమీ చేయలేడు. నేను చెప్తున్నాను. ఒకవేళ నీ మీద దాడి చేయొచ్చేమో కానీ ఏమి ఒకవేళ నువ్వు తప్పుడు మార్గాన్ని వెళ్తూ ఉంటే, అర్థమైందా? ఆ యాకోబు అన్నాడయ్యా, నేను ఈ మార్గాన్ని వెళ్తున్నాను, తిరిగి క్షేమంగా నన్ను నడిపిస్తే అన్నాడు. కాబట్టి నేను నేను వెళ్ళు మార్గం అంతట్లో యాకోబు వెళ్ళిన మార్గం క్షేమం.
అదే మీరు నిర్గమకాండ నాలుగో అధ్యాయం ఇరవై నాలుగు మా మోషే మార్గంలో వెళ్తా ఉన్నాడు. మార్గంలో దేవుడు తను చంపాలనుకున్నాడు. ఎందుకంటే అసలు నిబంధన మర్చిపోయాడు, ఆయన చెప్పిన నిబంధననే మర్చిపోయాడు. చాలాసార్లు మన మార్గాన్ని మనం వెళ్ళిపోతుంటాం, దేవుడు చెప్పిన నిబంధనలు అయ్యేం గుర్తుకుండవు, వెళ్ళకూడని చోట్లకి వెళ్ళిపోతూ ఉంటాం. జాగ్రత్త, టేక్ కేర్, జాగ్రత్త, ప్రమాదాన్ని కొని తెచ్చుకుంటాం. ఎందుకంటే నా ప్రియ సహోదరులారా, ఆయన మార్గం అంతటినీ ఎరగాలి మనం. అందుకే మోషేను నీ మార్గాన్ని అంతటి నాకు తెలియచే అన్నాడు. ఊరకనే లేదు. నిర్గమకాండ ముప్పై మూడు పదమూడులో చాలా చక్కగా చెప్పాడు. అర్థమవుతుందా? చాలామంది కూడా నా ప్రియ సహోదరులారా మార్గాన్ని తప్పించు చుక్కలుగా ఉన్నారు. యూదా పత్రిక ఒకటి పదమూడులో మార్గాన్ని తప్పించు చుక్కలు చాలామంది ఉన్నారు. దేవుని మార్గంలో ఉండనీయకుండా, సురక్షితముగా నడవనీయకుండా. ఆ రోజు ఇశ్రాయేలు ఎర్ర సముద్రంలో ఎంత చక్కని మార్గం నడిచారు. అర్థమైందా? అందుకే సమూయేలు కూడా అంటాడు, శ్రేష్టమైన చక్కని మార్గాన్ని మీకు బోధిస్తానంటాడు. అర్థమవుతుంది నా ప్రియ సహోదరులారా? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పన్నెండో అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో సర్వోన్నతమైన సర్వో సర్వోన్నతమైన మార్గం, సర్వోత్తమమైన మార్గం అంటే చాలా మంచి మార్గాలు ఉన్నాయి. ఆ మార్గాలు ఎంచుకోకుండా ఆ మార్గాలు నడిస్తే ఆ మార్గాలు నడిస్తే ఎంతో క్షేమం. ఆ మార్గాలు నడచకుండా ఇష్టానుసారంగా బతికితే కయీను నడిచిన మార్గం ఉంది. అర్థమైందా? యూదాపత్రిక ఒకటి పదకొండులో కయీను నడిచిన మార్గం అంటే బంగారు కోసం ఇష్టానుసారమైన జీవితం జీవించడానికి, నచ్చిన మార్గం జీవించడానికి. నా ప్రియ సహోదరులారా, మనం సురక్షితంగా ఉండాలంటే చక్కని మార్గంలో, సర్వోను సర్వోత్తమమైన మార్గంలో మనం నడవాలి. అలా కాకుండా ఇష్టానుసారంగా. అందుకే నేను యెహోషువ గురించి ఒక మాట చెప్పడానికి ఇష్టపడుతున్నాను. యెహోషువ ఎంత చక్కగా దేవుని మార్గంలో నడవగలుగుతూ వచ్చాడు. ఒకసారి యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయం ఇది ఒక్క మాట చదువుతాను. మనము ఎలాంటి మార్గాలు ఎదుర్కొన్నాడు యెహోషువ, ఎలాంటి నా ప్రియ సహోదరులారా సవాలుతో కూడినటువంటి విషయాలు. ఒకటో అధ్యాయము ఈ మార్గం అన్నింటిలో కూడా యెహోషువకు దేవుడు ఎంత చక్కగా ఎనిమిదవ వచనం చదువుతున్నా, ఏడు ఎనిమిది, అయితే నీవు నిబ్బరం కలిగి జాగ్రత్త పడి బహుధైర్యంగా నుండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించున్నట్లు నీవు దాని నుండి కుడికి గాని ఎడమ గాని తొలగకూడదు. ఈ ధర్మశాస్త్ర గ్రంథమును బోధింపక తప్పిపోకూడదు. దానిలో రాయబడిన వాటిని ప్రకారం చేయుటకు నువ్వు జాగ్రత్త పడినట్లు దివారాత్రము దాన్ని ధ్యానించిన యెడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించెదవు.
చక్కగా ప్రవర్తించెదవు. మార్గాన్ని వర్ధల చేసుకోవాలంటే దివారాత్రములు దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. దేవుడు ఏం చెప్పాడు, ఎలా వెళ్ళమంటున్నాడు, ఏంటి నా ఎడల దేవుని చిత్తం ఏంటి? ఇన్ని ఇన్ని యుద్ధాలు చేసిన యెహోషువ సురక్షితంగా ఉండటానికి కారణం ఏంటి? ముప్పై ఒక్క మంది రాజులను జయించాడే. చక్కగా దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ, దేవుని వాక్య ప్రకారం జీవిస్తూ అద్భుతమైన జీవితాన్ని జీవించాడు యెహోషువ. మీకు అర్థమైందా? నా ప్రియ తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అన్నయ్యలు, సేవకులు, పరిచారకులు, మీకు రెండు చేతులు జోడించి చెప్తున్నాను, ఏ మార్గం అంటే ఆ మార్గాన్ని వెళ్ళకూడదు. మనం సురక్షితంగా చూడండి, మోయాబును విడిచి యెరూషలేము రావడం ఎంత మంచిది తెలుసా? ఆమె జీవితంలో అద్భుతం జరిగింది. ముప్పై ఒక్క మంది రాజులను జయించాడంటే వెనక ఇంత కఠినమైన మార్గాలు ఎదుర్కొంటూ వచ్చాడు. ఈ ఈ ఈ దివ్య గ్రంథాన్ని, పరిశుద్ధ ధర్మశాస్త్రాన్ని ఎంతో చక్కగా ధ్యానిస్తూ ఎప్పుడు ఎట్లా వెళ్ళాలి, ఎట్లా వెళ్ళాలి, ఏం చేయాలి అని జాగ్రత్తగా పరిశీలిస్తూ ముందుకెళ్ళాడు యెహోషువ. సురక్షితంగా ఉన్నాడు. ముప్పై ఒక్క మంది రాజులను జయించుటలో తన జీవితంలో ఎన్నో యుద్ధాలు ఎదుర్కొన్నాడు, ఎంతోమంది రాజులను జయించగలిగాడు. మరి ఈ ఈ లోకంలో నీవు నేను కూడా దేవుడు చెప్పిన మాట వింటూ మన మన ప్రవర్తన అంతటి మీద ఆయన అధికారాన్ని ఒప్పుకుంటూ, నేను జ్ఞానిని కదా అని మురిసిపోకుండా చక్కగా దేవుని కొరకు భయభక్తులు కలిగి జీవిస్తూ ఆయన శిక్ష ఏమన్నా ఉంటే ఆహ్వానిద్దాం, విసుక్కోవద్దు. ఇష్టడైన కుమారుని దేవుడే శిక్షిస్తాడు. జ్ఞానాన్ని సంపాదించుకుందాం. అప్పుడు ఏమవుతుందో తెలుసా? మనం మనం నడిచే మార్గం ఎంత అద్భుతంగా ఉంటుంది. ఆ మార్గంలో సురక్షితంగా నడుస్తాం. అర్థమవుతుందా? చాలా అద్భుతంగా ఉంటుంది అన్నమాట. అసలు మన మార్గాలన్నీ రమ్యమైన మార్గాలుగా మారుతాయి, అనేకులకి దీవెనకరమైన మార్గాలు. ఎందుకంటే యేసు ప్రభు ఒక మాట ఆయన గురించి రాయబడి ఉంది, ఆయన సమరయ మార్గమున వెళ్ళవలసి వచ్చెను. ఏమి ఎందుకని వెళ్ళాడు? ఒక పాపి రక్షణ కొరకు. నువ్వు ఎందుకు వెళ్ళాలి? అనేకుల క్షేమం కొరకు వెళ్ళాలి. యేసు ప్రభు సమరయ మార్గాన్ని ఎందుకు వెళ్ళాడు? పని లేక వెళ్ళాడా? అసలు సమరయులతో సాంగత్యం చేయరు కదా. యేసు ప్రభు ఎంత ప్రేమతో వెళ్ళాడు. ఆడున్నటువంటి ఆ స్త్రీని, అర్థమైంది, సమరయ స్త్రీని ఎప్పుడైతే మాట్లాడి మార్చాడో, హృదయాలు మార్చాడో, ఆ గ్రామం అంతా మారిపోయింది. నువ్వు నువ్వు వెళ్ళే ప్రతి ప్రయాణం, నువ్వు వెళ్ళేటువంటి ప్రతి ప్రాంతం, ఏది వెళ్ళినా కానీ అక్కడ ఆశీర్వాదం ఉండాలి, లేకపోతే వెళ్ళొద్దు. అక్కడ సురక్ష క్షేమం ఉండాలి.
అప్పుడు నీ కాలు చిక్కున పడదు. అర్థమైందా? నీకు ఎంతో క్షేమం. ఒకవేళ నువ్వు ఇబ్బందులు పడ్డా ఏం కాదు. ఓకేనా? అలా నడుచుకుందామా? మరి ఇంకోసారి చదువుతాను చూడండి, ఎంత మంచి మాట. అప్పుడు నీ మార్గమున నువ్వు సురక్షితముగా నడిచెదవు. ఎర్ర సముద్రంలో ఎంత చక్కగా నడిచి నడిపించాడు దేవుడు. దేవుడు ఎంత గొప్పవాడండి మన దేవుడు. నువ్వు ఎర్ర సముద్రంలో వెళ్ళినా, ఏ పరిస్థితుల్లో మారాలంటే అనుభవంలో వెళ్ళినా దేవుడు నిన్ను సురక్షితంగా నడిపిస్తాడు. ఆ విధంగా దేవుడు మనకు సహాయం చేయడానికి ప్రార్థన చేసి, పరిశుద్ధమైన తండ్రి, ఇంతవరకు మీరు ఇచ్చిన మాటల కొరకు స్తోత్రాలు. దయగలిగిన దేవ, మీకు ఎంతో వందనాలు. మా ప్రియుల కుటుంబాలను నువ్వు సురక్షితంగా నడిపించండి, జ్ఞానం ఇవ్వండి నాయన. మా వెనుక నుండి ఒక స్వరం ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని నాయన మా వెనుక నుండి వచ్చే స్వరాన్ని బట్టి చక్కగా మేము ముందుకెళ్ళడానికి సహాయం. ఒక ఎదుట సరిగా కనబడే మార్గం అది తుదకు మరణాన్ని నడిపించదు. చాలా జాగ్రత్తగా ముందుకెళ్ళటం సహాయం, సురక్షితంగా మా ప్రియులను నీ మార్గంలో నడిపించమని ప్రార్థన చేస్తూ, చాలామంది ప్రార్థన అవసరం కోరారు కోర్టు కేసుల విషయంలోనూ, మరి చెల్లి మల్లేశ్వరి తన నా ప్రభా ఆ లోన్ విషయంలోనూ మీరు కనికరించండి. నేను గతంలో ప్రార్థనా అవసరాలు కోరిన ప్రియులందరినీ దీవించమని, నాయన అనేకుల్ని దీవించమని యేసునామంలో ప్రార్థించి దయతో క్షమించండి. అనేకుల కొరకు ప్రార్థన చేస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించండి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.